ముఖ్యంగా నేను ఉపన్యాసం స్టార్ట్ చేసే మొదలు ఒక ప్రశ్న వేయదలుచుకున్నా. మీరు ఎంతమంది పూలే సినిమా చూశారు? ఈ మధ్య రిలీజ్ అయింది కదా, ఎవరన్నా చూశారా? చేతులు లేపండి దయచేసి పూలే సినిమా చూస్తే. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఓ పది మంది ఉన్నారు. అఖండ టూ సినిమా ఎంతమంది చూసిండ్రు? అంటే మనము మన కొరకు జీవితాలు అర్పించినటువంటి వ్యక్తుల సినిమాలు వస్తే చూడడానికి మనకు మనసు ఒప్పదు. కానీ అఖండ సినిమా లాంటి సినిమాకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెట్టి టికెట్ పెట్టి సినిమా చూడడానికి మనం ముందుకెళ్తాం. అది మన మైండ్ సెట్. అందుకే ఆమె ప్రారంభించిన ఉద్యమం దాదాపు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఆమె వయసే పుట్టి నూట తొంభై ఐదు, అంటే ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది. ఎందుకు ఆ ఉద్యమం అంటే మనలో ఉన్నటువంటి బానిస మనస్తత్వం. ఇవాళ పూ సావిత్రిభాయి పూలే గురించి ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడిన తర్వాత కొంత ఐదు నిమిషాలు ఎక్కువైనా భరించాలని చెప్పి కోరుతూ ఉన్నా. ముఖ్యంగా సావిత్రిభాయి పూలే పుట్టిన కాలం మనం చూసినట్టయితే పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ భారతదేశం అనేకమైనటువంటి మూఢాచారాలు, అదేవిధంగా దురాచారాలు, మహిళల్ని అణచివేసే సంస్కృతి ఉన్నటువంటి కాలంలో పుట్టినటువంటి మహిళ. ఆ కాలంలో బాల్య వివాహాలు చాలా ఎక్కువ. ఆమెకు కూడా ఎనిమిదవ సంవత్సరం పెళ్ళయింది భర్తతో. ఎనిమిది సంవత్సరాలకు పెళ్ళైనప్పుడు ఆమె ఇంకా చదువుకుని నేర్చుకోలేదు. కానీ పెళ్ళైన తర్వాత భర్త ప్రోత్సాహంతో చదువు నేర్చుకొని నాలాగా ఎవరు కూడా నిరక్షరాస్యులుగా ఉండొద్దు అని చెప్పి ఆమె పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తన మిత్రురాలైనటువంటి ఫాతిమా షేక్తో పూణేలో బాలికల పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. అంటే తాను ఎన్ని కష్టాలు పడ్డదో ఆ పాఠశాల పెట్టడానికి చాలామందికి తెలియదు. హిందువులు ఎవరు కూడా, సవర్ణ హిందువులు ఎవరు కూడా ఇల్లు ఇవ్వకపోతే ముస్లింల ఇల్లు తీసుకుని ఆమె పాఠశాల పెట్టింది పూణేలో మొట్టమొదట. రెండవది, ఆమె పాఠశాల పెట్టి చదువు బోధించడానికి వెళ్తుంటే సవర్ణ హిందువులు ఆమె మీద బురద నీళ్లు చల్లడం, రకరకాల మాటలతో హింసించడం, రాళ్లతో దాడి చేయడం జరిగింది. అయినా ఆమె ఏ ఒక్క రోజు కూడా వెనక్కి తగ్గకుండా ఒక సంకకొక సంచి వేసుకుని ఆ సంచిలో ఒక డ్రెస్ వేసుకుని వెళ్ళి పాఠ అమ్మాయిలకు చదువు బోధించేది. మరి ఇవాళ మీరందరూ ఇక్కడ కూర్చొని ఇంత స్వేచ్ఛగా చదువుకుంటున్నారంటే అట్లాంటి వాళ్ళు ఆ రోజు పడ్డ కష్టాలే కారణం.
నేనేమంటానంటే మీ అమ్మాయిలందరూ కూడా, ఈ దేశంలో ఉన్న అమ్మాయిలందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఎవరిదన్నా ఫోటో పెట్టుకోవాలనుకుంటే అది కేవలం సావిత్రిబాయి ఫోటో మాత్రమే తప్ప ఇంకో ఫోటో కాదు. ఇవాళ మనం చదువుకుంటున్నారు మీరందరూ అంటే ఆమె చేసినటువంటి కృషి. ఇవాళ ఈ దేశానికి మనం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని అని చెప్తూ ఉన్నాం, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కానీ భారతదేశం గుర్తించలే. ఎందుకంటే బీసీలకు సంబంధించిన అంశాలపైన భారతదేశంలో ఎప్పుడు కూడా పెద్దగా గుర్తింపు ఉండదు. ఇవాళ రాధాకృష్ణ బర్త్డేని తీసుకొచ్చి మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుతున్నాం. జా రాధాకృష్ణ గారు నిజంగా కూడా విద్యారంగానికి చేసిన సేవ ఏంటి? అనేకమైన అవమానాలు భరిస్తూ ప్రాణాన్ని లెక్క చేయకుండా పాఠశాలలు స్థాపించినటువంటి సావిత్రిబాయి, జ్యోతిబా పూలే వాళ్ళ బర్త్డేలు ఇవాళ ఈ దేశంలో టీచర్స్ డేగా జరపాలన్నా, ఉపాధ్యాయ దినోత్సవాలుగా, లేదా నిజానికి కూడా ఈ భారతదేశంలో ఉన్న వర్ణ వ్యవస్థను, అదేవిధంగా స్త్రీలకు ఇంటికే పరిమితం కావాలనేటువంటి చెప్పినటువంటి రాధాకృష్ణ జన్మదినం మనం టీచర్స్ డేగా జరుపుకోవాలని అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా రాధాకృష్ణ గురించి నాకేం చెడు అభిప్రాయం లేదు, కానీ నిజంగా త్యాగం చేసినటువంటి వాళ్ళని దేశం గుర్తించడం లేదనే విషయాన్ని మాత్రమే నేను తెలియజేస్తున్నాను. ఇవాళ సావిత్రిబాయి పూలే ఆమె పిల్లల్ని కనలే. మహిళలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు నేను పిల్లల్ని కంటే నా పిల్లల మీద ప్రేమ ఉండి స్వార్థపరురాళ్ళు అవుతానని చెప్పి పిల్లలు కనకుండా ఒక బ్రాహ్మణ విధవకు పుట్టినటువంటి అబ్బాయిని పెంచుకొని అతన్ని ఎంబీబీఎస్ చదివించింది. అంత త్యాగం చేసేటువంటి మహానుభావులు ఈరోజు ఈ లోకంలో ఉన్నారా?